Hi friends, welcome to Lucky Chakrika channel. ఈరోజు తయారు చేస్తుంది పైనాపిల్ జ్యూస్. మీకు తెలియని, మీకు కొత్తగా అనిపించే ఇంగ్రీడియంట్ వేసి చేస్తున్నాం, ఒకసారి చూడండి. ఇవి పైనాపిల్ పీసెస్ అనమాట. మేము కట్ చేసి ఇందులో వేసుకున్నాం. ఇది జ్యూసర్ చూసారా, ఇది జ్యూసర్కే కాదు మొత్తం అన్నట్లుగా కూడా పనిచేస్తుంది. మేము ప్రజెంట్ అయితే జ్యూసర్ చేస్తున్నాం. ఇదే మిక్సీ, చాలామందికి తెలియకపోవచ్చు. ఇది మిక్సీ. ఇందులో ప్రజెంట్ మేము జ్యూస్ చేస్తున్నాం. ఇందులో కొంచెం షుగర్ యాడ్ చేస్తున్నాం. మీ టేస్ట్ సరిపోయేంత వేసుకోండి. మేమైతే ఫోర్ స్పూన్స్ వేసుకున్నాం. మీ టేస్ట్ సరిపోయేంత మీరు వేసుకోండి. ఫస్ట్ దీన్ని ఇలాగే ముందు బ్లెండ్ చేసుకున్నారంటే బాగా గ్రైండ్ అయిపోద్ది కదా. కొంచెం బాగా ముక్కలు లేకుండా ఫస్ట్ పేస్ట్ లాగా దీన్ని చేసేసుకున్నామంటే తర్వాత వాటర్ వేసుకోవచ్చు. ఇంక మీకు అనే మీకు అనేది మీకు తెలియదు ఇంకా పీసెస్ ఉన్నాయని. చూడండి, అది పూర్తిగా పేస్ట్ చూడండి, పేస్ట్ అవుతుంది. మీకు నోటుకు తగలకుండా ఉంటుంది ఫస్ట్ ఇలాగ పేస్ట్ చేసుకుని తర్వాత వాటర్ వేసుకుంటే. చూసారా, ఇది కొంచెం వెరైటీగా ఉంటుంది మిక్సీ, కానీ చాలా బాగా పేస్ట్ అవుద్ది అవడం అయితే. చూసారా, పేస్ట్ అయ్యింది. ఇప్పుడు వాటర్ మీ టేస్ట్ తగ్గట్టే వాటర్ కూడా వేసుకోండి. మీకు ఎంత సరిపోద్దో అంత క్వాంటిటీలో వేసుకోండి వాటర్ కూడా. మామూలు మిక్సీలా అయితే దీనికి ఇక్కడ ఉంటుంది కదా కీ ఇచ్చేది, అలాంటి తిప్పిది కట్ట ఏముండదు. డైరెక్ట్ దీన్ని ఇలా పెట్టేసుకుని పట్టుకోవసరం లేదు కూడా. మనం డైరెక్ట్ స్విచ్ ఆన్ చేసుకుంటే సరిపోద్ది, ఆటోమేటిక్గా తిరిగేస్తుంది. చూసారు కదా, పూర్తిగా ఇది తయారైపోయినట్టే. ఇది ఇప్పుడు మనం ఏమైనా కొంచెం పీస్ టైప్లో ఉంటుంది కదా, అదంతా వడకబెట్టేసుకుని అప్పుడు స్పెషల్ ఇంగ్రీడియంట్ ఒకటి వేస్తాం. అది మీటో చూసి తెలుసుకోండి. ఫస్ట్ దీన్ని బాగా వడకబెట్టేసుకోవాలి. చూసారా, అయిపోయింది. చూడండి, అసలు పీసెస్ అనేది ఎక్కడా లేదు. ఓన్లీ గుజ్జు అంటారు కదా, పీచు, పీచు కేవలం పీచు ఒక్కటే ఉంది. చూడండి, పీసెస్ అసలు ఏమీ లేవు. స్టార్టింగే మనం వాటర్ వేయకుండా ఆడుకోవడం వల్ల నార్మల్గా తగ్గి జ్యూస్ రెడీ అయింది. కానీ కొంచెం స్పెషల్ ఇంగ్రీడియంట్ వేసి చేస్తున్నాం, అదేంటో తెలుసుకోండి.
తక్కువ కాబట్టి.
ఫస్ట్ తక్కువ కాబట్టి కొద్దిగా పెప్పర్ పౌడర్ యాడ్ చేస్తున్నాం. నెక్స్ట్ దంచిన కల్లుప్పు దంచిన కల్లుప్పు వేస్తున్నాం. చూసారా, కల్లుప్పు వేస్తే మాత్రం టేస్ట్ చాలా బాగా వస్తుంది. మామూలు సాల్ట్ కంటే మీరు కల్లుప్పు దంచేసుకోవడం మంచిది. మీకు తెలిసే ఉంటుంది, మామూలు డైరెక్ట్ పీసెస్ తిన్నకుండా సాల్ట్ రాసుకుంటారు, అప్పుడు టేస్ట్ ఎలా వస్తుందో. ఈ జ్యూస్లో కూడా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నామంటే టేస్ట్ తగ్గట్టు అది ఇంకా మనకి చాలా టేస్టీగా ఉంటుంది. మనం తినే కంటే తాగడానికి ఎక్కువ ఇష్టపడతాం ఇలా చేసుకుంటే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు సర్వ్ చేసుకుంటున్నాం అంతే. టేస్టీగా ఉండే అనాస జ్యూస్, అనాస రసం రెడీ అయ్యింది. డెకరేషన్కి మనం ఇలా ఒకటి తగిలించామంతే. ఓకే, ఎంతో టేస్టీగా ఉండే పైనాపిల్ జ్యూస్ రెడీ. మీరు కూడా ట్రై చేయండి. ఈ టేస్ట్ని మీరు కూడా చూడండి ఎలా ఉంటుందో. Thanks for watching Lucky Chakrika channel. ఈ రోజుకి మనం పైనాపిల్ జ్యూస్ వెరైటీగా తయారు చేయడం చూసాం కదా. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye. Keep watching Lucky Chakrika channel. Like చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసి అప్పుడు వీడియోస్ చూస్తే మేము చేసే రోజు చేసేవన్నీ మీకు వస్తాయి. నోటిఫికేషన్ బెల్ కొన్ని ఒక్క ఆన్లో పెట్టుకున్నారంటే. బాయ్.